సార్ నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
రండి సార్.
రమ్మా, నీ పేరేంటమ్మా?
సుస్మిత సార్, చాలా చాలా సుస్మిత సార్.
కూర్చో కూర్చోండి. నమస్కారం అండి.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
మీ మీరు మా ఇంటికి వచ్చినాక చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు.
ఓకే అమ్మా, గుడ్.
మీరు విలువైన టైం కూడా మా కోసం ఎంత ఎండలో కూడా మా ఇంటికి రావడం చాలా పండగలాగా ఉంది సార్ మాకు అందరికీ.
నీ పేరేంటమ్మా?
చలం చల్ల సుస్మిత సార్.
కుసుమ్ కుసుమ సుస్మిత సుస్మిత పాప
సుస్మిత సుస్మిత సార్. మీరు పాప మా పాప సార్.
మీ పాపమ్మ.
టూ థౌజండ్ నైన్టీన్లో మ్యారేజ్ అయింది సార్ నాకు. ట్వంటీలో బైక్ యాక్సిడెంట్లో చనిపోయారు సార్ మా హస్బెండ్.
ఎట్లమ్మా, ఎటు జరిగింది accident?
Bike accident sir. Bike road skid అయ్యి పడడం ద్వారా హెడ్ తగిలింది సార్ బాగా.
Bike accident.
దానివల్ల అప్పటికే ప్రెగ్నెంట్గా ఉన్నాను సార్ పాపని సెవెంత్ మంత్.
నువ్వేం చదువుకున్నావమ్మా?
టీటీసీ చేశాను సార్.
టీటీసీ. మళ్ళా ఉద్యోగం కోసం ట్రై చేయలేదా?
ట్రై చేసి ట్రై చేసిన చదువుతున్నాను సార్. డిఎస్సి పడింది కదా సార్, చదువుతున్నాను సార్.
డిఎస్సి
మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు అందరూ మా నాలాంటి వికలాంగులకి అందరు పేదలందరికీ అందుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు పెంచిన వెయ్యి రూపాయలను కూడా పాపకు నేను పోస్ట్లో సుకన్య సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా డిపాజిట్ చేసుకుంటున్నాను సార్.
డిపాజిట్ చేస్తా.
అవును సార్.
నువ్వు ఇప్పుడేం పని చేస్తావమ్మా? ఏం లేదు, ఏం పని లేదు.
ఇప్పుడు ఏం చేయట్లేదు సార్, చదువుకుంటా అదే ప్రిపేర్ అవుతా. ఇంకా ఆ పెన్షన్ ద్వారానే థౌజండ్ అక్కడ కడతా, ఇంకా రిమైనింగ్ పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటా ఉన్నాను సార్.
మీరు నువ్వు మీ పాపమ్మ, నువ్వేం చేస్తావా?
సార్ సార్ బయలుదేరపని సార్.
నువ్వమ్మా
కూలి పని.
కూలి పని చేసుకుంటావు. నువ్వేంటయా?
ఐటీఐ కంప్లీట్ అయింది.
మీ మీ అక్కయ్య.
మా తమ్ముడు సార్.
నువ్వు ఐటీఐ చేసావు.
కంప్లీట్
చేసి ఏం చేస్తున్నప్పుడు
అదే సార్, ప్రైవేట్గా చేస్తున్నాను.
ఎక్కడ?
కాలేజ్ సార్, రాజకీయ
కాళ్ళ దగ్గర పని చేస్తున్నావు. ఎంత ఇస్తారు మనకి
టెన్ కే ఇస్తాను, టెన్ కే ఇస్తాను, టెన్ టెన్ థౌసండ్ ఇస్తాను.
అమ్మా? టెన్ థౌసండ్ ఇస్తున్నారు.
అవి రూమ్ రెంట్లకి ఐడి ఖర్చులు
దాని మీద నువ్వు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించలేదా?
మీరు
ఏం లేదు సార్.
కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం
దాంట్లో ఏం లేదు సార్.
అక్కడ లేదు, నువ్వు పర్సనల్గా ఆలోచించలేదా?
దాంట్లో ఏం లేదు, మనీ లేవు సార్ అందులో.
మళ్ళీ వస్తుందమ్మా, నువ్వు కష్టపడాలి కదా, నువ్వు కూడా అనుకుంటే వస్తూ ఉంటుంది, మనం నేర్చుకుంటూ ఉండాలా, అవకాశాలు వస్తూ ఉంటాయి. కష్టాలు కాదు కదా, దాన్ని కంటిన్యూగా అందరూ ఆలోచించారు. ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు, నిన్ను చదివించాడు, మిమ్మల్ని ఇద్దరిని చదివించారు.
కష్టపడి చదివించారు సార్ మా నాన్న.
చదివించారు, మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా అంటున్నాను.
ఇప్పుడు మీరు కూర్చోండి. ఏం చేస్తే మీరు బాగుపడతారు?
జాబ్ తెచ్చుకోవాలి సార్, కష్టపడి చదివి జాబ్ తెచ్చుకోవాలి.
జాబ్ రావాలి. నువ్వేం చే నువ్వేం చేయాలి?
నేను జాబ్
తెచ్చుకోవాలి. ఇప్పుడేంటా మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలంటే నువ్వేం చేయాలి?
ఏం చేయాలి సార్, నాది జీవితాంతం ఇట్లనే కూలి పని తప్ప మిగిలిపోయింది సార్ నాకు. ఈ పిల్లకాయలు చదివించుకొని కష్టపడి ఇలాగనే ఉండ ఇప్పుడు కూడా నేను ఇంకా ఏమీ వర్క్ చేయలేను. నాకు కళ్ళు చూపులు తగ్గిపోయినాయి సార్ కొద్దిగా, మోకాళ్ళు నొప్పులు వచ్చేసాయి. యాభై సంవత్సరాలు వచ్చేసింది సార్ నాకు.
యాభై సంవత్సరాలకి అప్పుడే నువ్వు అప్పుడే ముసలాడు అనుకుంటే ఎట్లా?
నేను కష్టపడాను సార్ బాగా.
కాదు కాదా, నువ్వు కష్టపడ్డావు, కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది.
పది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి చేస్తాను సార్.
నువ్వెందుకు ఆలోచన వచ్చింది నీకు అప్పుడే?
పది పన్నెండు సంవత్సరాల వయసు నుంచి చేస్తాను సార్ నేను. కష్టం రెండో తరగతి చదువుకున్నా, చదువు లేదు. నేను చదువుకోకపోతే నా బిడ్డలను చదివిస్తానని చెప్పి కోరికతో చదివించుకుంటున్నాను. చిన్న చిన్న చదువు చదివించుకున్నా సార్. వాళ్ళు నా నాలాగా కాకుండా వాళ్ళు కొంచెం డెవలప్గా ఉండాలి. నేనంటే అట్ట పోయినా కానీ ఒకవేళ అప్పుడు చదువుకోలేదు సార్ నేను.
నువ్వు కష్టపడితే ఉంటే నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది.
అలాగే సార్, కరెక్ట్.
నువ్వు కష్టపడకుండా కాదు కాదు నువ్వు నిలిపేసావు, నీ ఆరోగ్యం కూడా పోతుంది.
నేను కష్టపడతా సార్, బాగా బాగా కష్టపడతా సార్ నేను. నైట్ నైట్ పోగులని పని చేసుకుంటా ఉంటా.
ఏం పని చేస్తావు?
బయలుదేరి పని నేను కూలి పనులు పోతాను, పిలిచిన మా ఊరికి అందరు చేస్తూ ఉంటా సార్ నేను. నాయుడు గారు చేస్తుంటాను.
ఇప్పుడు బయలుదేరే పనులు దొరుకుతున్నాయి పనులు బాగానే?
ఉంటాయి సార్, దొరుకుతాయి సార్.
ఇప్పుడు ముందు కంటే సింప్లిఫై అయిందా? ఇంకా కష్టాలు అట్నే ఉన్నాయా బయలుదేరిలో కూడా?
కష్టాలు ఎట్లా ఉన్నాయి సార్ మాకు.
కాదు, ఆధునికమైన పనిముట్లు కూడా వచ్చాయి కదా, ఇంప్రూవ్ అయినాయి కదా, కాలేదా?
రాలేదు సార్, ఏం రాలేదు. అవును, చేసి మనుషులు లేరు నా దగ్గర. చేసుకోవాలంటే ఒక సింగిల్గా పోవాలి, ఎవరు పనులు ఎవరు, పది మంది ఇరవై మంది ఉండాలి బ్యాచ్ పడి చేయాలంటే. అంత అంత నాకు ఎక్కువ నాకు లేదు సార్.
నీకు డబ్బులు ఇప్పిస్తే పది మంది తయారు చేసుకుంటావా?
డబ్బులు చే రారు సార్ నాకు, ఎవరు రారు. మా ఖాళీ ఎవరు రారు సార్. నా మనసు పుట్టరు, నాకు పుట్టరు సార్ మనుషులు ఎవరు.
ఏమి
అంటే ఊరు వర్క్ వాళ్ళు చేసుకుంటా ఉంటారు పనులు,
నీకెందుకు రారు?
వాళ్ళు ఊరు పనులు వాళ్ళు పోతుంటారు సార్.
కాదు కదా, మరి నువ్వు కూడా ఒక ఐదారు మంది పది మంది తయారు చేసుకోవాలి కదా.
అదే సార్,
నువ్వు ఒక నాయకుడు కావాలి కదా, ఒక లీడర్ కావాలి కదా.
అంత చేసే శక్తి లేదు సార్ నా దగ్గర, చేసుకోవాలంటే విధానం లేదు.
నీకు ముందుగానే ఆలోచనలో నువ్వు కాడుపడేస్తున్నావు.
ఈ పనే సార్ నాకు కూలి పని చేయాలనుకుంటున్నాను సార్ నేను.
అదే నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నువ్వు అక్కడే ఉన్నావు.
అట్లే ఉన్నా సార్.
అట్లా కాకుండా ఒక పది మందిని వడ్డేయాలనుకుంటే నీకు కొంచెం నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ వస్తుంది. చదువు అక్కర్లా, ఇప్పుడు
అట్లా పోయే పొజిషన్ లేదు, నేను పోలేను పోలేను.
పోలేవు అని అనుకుంటున్నావు.
అంతే సార్. ఏదో మీరు దయచేసి మా కుటుంబానికి దయచేసి అదే అదే సంతోషం సార్. ఆ దేవుడు వచ్చి చూసి ఉంటాడు సార్, మాకు పండగలాగా ఉంది.
ఇప్పుడు మళ్ళీ ఈ ఫ్యామిలీని ఎట్లా చేయగలుగుతాం? మీరు పీ ఫోర్లో అడాప్షన్ పెట్టినప్పుడు ఏమన్నా
ఎస్ సార్, యాక్చువల్లీ అబ్బాయి అయితే బయటికి పనికి వెళ్తున్నారు సార్. అమ్మాయి అయితే డిఎస్సి చదువుతున్నారు sir. So she is asking for some D S C coaching sir. So అది మనం అది దాన్ని మనం చేయించగలుగుతాం సార్.
coaching అవన్నీ చేయించండి. మీరు మీరు చేసి అవన్నీ కూడా మీరు మెంటరింగ్ కూడా చేయండి.
మనం అడాప్టెడ్ ప్లేస్లో చేయగలుగుతాం సార్. అండ్ ఇక్కడ సార్ అనుకుంటాం ఇప్పుడు ఎంఎస్ఎంఈ ఇనాగ్రేట్ చేస్తున్నారు కాబట్టి సార్, పిఎంఈజీపీ స్కీమ్ ద్వారా అబ్బాయికి కొద్దిగా ఆయన నేర్చుకున్న దీన్ని బేస్ చేసుకొని స్మాల్ స్కేల్ యూనిట్స్ ఏదైనా మనం పెట్టుకోవడానికి ఇప్పుడు అవకాశం ఉంది సార్. వీళ్ళు దగ్గర చాలా దగ్గరే సార్, వన్ కిలోమీటర్ సార్ మీ
అతను చేయగలుగుతాడా? నువ్వు చిన్న ఇండస్ట్రీ పెట్టుకుంటావా?
కొద్దిగా
ఏదన్నా డబ్బులు అవన్నీ ఇప్పిస్తే,
లోన్ కమ్ గ్రాంట్
లోన్ అవన్నీ ఇప్పిస్తే?
ఐటీఐలో ఏం ట్రేడ్ అనేది
పిఎంఈ ఎలక్ట్రీషియన్ చేస్తున్నాం
ఎలక్ట్రీషియన్.
ఎలక్ట్రీషియన్ చేశాడు. మీరు ఇది ఇతను పిలిపించి మాట్లాడి ఎట్లా చేయాలో వర్కౌట్ చేయండి.
ఎస్
ఈ అమ్మాయికి మెంట్
పిఎంఈజీపీ స్కీమ్ ఉంది సార్, దాంట్లో forty percent S T family sir. So forty percent సబ్సిడీతో సహా వస్తుంది సార్, మిగిలినది లోన్ కింద వస్తుంది సార్. సో పిఎంఈజీపీ సార్ అది unlimited sir, ten lakhs fifteen lakhs unit cost బట్టి సబ్సిడీ అనేది వస్తుంది సార్.
ఎంత వస్తుంది మనకు అది సబ్సిడీ కింద?
ఫార్టీ పర్సెంటేజ్ సబ్సిడీ అది కన్సిడర్ చేయగలరు
ఇక్కడ ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయని ఐడెంటిఫై చేశారు?
సార్. అంటే ఇప్పుడు ఈ విలేజ్ అయితే మాత్రం మోస్ట్లీ వీళ్ళందరూ మేజర్గా అగ్రికల్చర్ are లేదంటే తక్కువ మంది, ఓన్లీ ఎనిమిది మంది మాత్రం ఆటోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్. కన్స్ట్రక్షన్ వర్కర్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారు సార్. ఎస్టీ ఈ ఎస్టీ హ్యాబిటేషన్ మేజర్గా అగ్రికల్చర్ వర్క్ are లేదంటే మేబీ కొంతవరకు కన్స్ట్రక్షన్ వర్క్ కూలి పనికి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు సార్ మేజర్గా ఈ ఊర్లో అయితే.
ఇక్కడ ఉన్న ఏజ్ గ్రూప్, పిల్ల ఏజ్ గ్రూప్ వాళ్ళంతా ట్రాక్టర్ డ్రైవర్లుగా, ఆటో డ్రైవర్లుగా అట్లున్నా సార్. ఎవరికి ఓన్ వెహికల్ లేదు. పక్కన గ్రామంలో రైతులు కానీ నాయుడు గారు కానీ వాళ్ళ వెహికల్స్కి వీళ్ళు లేబరర్స్గా డ్రైవర్లుగా పోతున్నారు. డైలీ కూలి ఏడు వందల రూపాయలు ఇస్తారు ఒక డ్రైవర్కి.
అలాంటిది ఏమైనా చేయగలుగుతావా? చేసుకోగలుగుతారా మీరు ఇద్దరు ముగ్గురు కలిసి? ఆటో ఇది ట్రాక్టర్ కొనిస్తే వ్యవసాయం కానీ అటువంటివి
చేయలేదు సార్.
చేయలేవా? పనులు
అందుకే అందుకే సార్ చదువుకున్నాను.
చదువుకున్నావు, చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు, ఏం చేయగలుగుతావు? ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్గా వస్తుంది కదా.
ఎస్ సార్, అగ్రికల్చర్ దీనిలో సార్ మనం జిల్లాలోనే సుమారు ఒక ముప్పై ఐదు ముప్పై ఐదు డ్రోన్స్ ఆల్రెడీ ఇప్పుడు రన్ అవుతున్నాయి సార్. సుమారు రెండు వేల ఎకరాలు ఇప్పుడు జిల్లాలో
ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకోగలుగుతావు నువ్వు? టెక్నాలజీ చేసావు కాబట్టి ఆ అబ్బాయికి Drone చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి.
That we can do sir, that we can. Yes yes
ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి.
sir yes.
ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకుంటున్నావా?
ఏదైనా సార్
ఆ,
బాగానే పెట్టుకున్నావు మా ఇల్లు, సంతోషం.
సార్. పాప
క్లీన్గా పెట్టుకున్నావు, బాగుంది, ఉండాల.
పాప సార్, పాప అది తండ్రి లేని అది ఒక లోటు సార్, మాకు బాగా బాధపడుతూ ఉంటాయి
పాప
అమ్మాయి చదివిద్దాం, చదివిస్తారు చదివి ఆ అమ్మాయికి ఉద్యోగం వస్తే చదువుతారు.
సార్.
ఆ అమ్మాయిని ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టండి.
ఇప్పుడు అంగన్వాడీ వెళ్తున్నారు సార్ నెల్లూరుపాలెంలో.
ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో ఉంటే పెట్టగలుగుతారా?
ఎస్ that sir.
ఈ పూటే
మరి చిన్న ఏజ్ సార్, మనకి కొద్దిగా ఫస్ట్ సెకండ్ క్లాస్
అంగన్వాడీ కంప్లీట్ అయ్యాక గురుకులం పంపిస్తారు.
అంగన్వాడీ అయినా గురుకులు పెట్టేస్తామ్మా, గురుకుల పాఠశాలలో పెడదాం, అక్కడ చదువుకుంటుంది.
ఓకే. ఏదైనా నాకు ఒక ప్రభుత్వ ఉద్యోగం ఏదో ఒక జాబ్ అన్నా ఇప్పించండి చూడండి సార్.
అదేమ్మా ప్రభు
దానివల్ల నా పాపని చూసుకొని బతకదామని సార్.
వర్కౌట్ చేస్తారమ్మా. నీకు టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచే మెంటరింగ్ చేసి కొంచెం చదివించాను.
that yes.
నువ్వు కలెక్టర్ దగ్గర వచ్చినాడు.
Okay sir.
Okay ఓకేనా? గుడ్
నాకు ఇంకేం లేదు సార్, ఇదే సార్, ఈ పాపదే సార్
అదే సార్, ఇంకేం లేదు సార్. మా కుటుంబం అది
అమ్మ, చదివిద్దామా,
మాకు బాధ
మీరు వచ్చి.
చదివిద్దాం. మీ ఇద్దరికి రెండు చేద్దాం. మీరు వాళ్ళని కూడా సరిగా చూసుకోండి, చేద్దాం.
సార్.
ఏంటమ్మా రామ్మా. ఓకే, మీకు గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు? ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందా?
వస్తుంది సార్. ఒక రెండో తడవ కూడా పడ్డాయి సార్ డబ్బులు.
ఏదమ్మా
రెండో తడవ కూడా ఫ్రీ డబ్బులు పడ్డాయి సార్.
పడ్డాయా? ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో?
ఇబ్బంది లేదు సార్. మాకు నీళ్ళు కానీ అన్నీ కానీ బాగానే ఉన్నాయి సార్.
నీళ్ళన్నీ బాగా వస్తుంది సార్ మాకు.
రోడ్లు వేసారు, అన్నీ బాగానే వస్తున్నాయి సార్.
సార్ మాకు బాగా చేశారు. వంద పడకల హాస్పిటల్ కనిపించి ఎంత బాగా చేశారు సార్ మాకు.
అన్నీ బాగా చేశారు సార్.
మీరు ఇలా అంటే ఇంకా సంక్షేమ పథకం
కానీ
సార్ సార్ వస్తే మాకు ఇంకా ఆనందంగా ఉంది సార్.
ఇంకా తీసుకొచ్చి మా వాళ్ళందరినీ ఆదుకోవాలనుకుంటున్నాను సార్.
సార్ బాగా చేశారు మాకంతా.
ఇంకా బాగా డెవలప్ చేస్తాం.
సార్ ఇప్పుడు మాకు ఈ మున్సిపాలిటీ అయిన కానించి కొద్దిగా ఈ కరువు పని ఒక్కటే లేదు కాబట్టి పేదలు ఏది ముసలి వాళ్ళంతా కరువు పని చేసుకుని అప్పుడు బతుకుతున్నాం సార్.
ఆత్మకూరు
అది ఒక్క ఇది వచ్చి మున్సిపాలిటీ అయింది కాబట్టి
అదొక్కటే మాకు మున్సిపాలిటీ అయింది కాబట్టి అదొక్కటి మాకు సాయం చేస్తే మా పేదలు కుటుంబాలు అందరూ
ఆ ముసలి వాళ్ళు
దాన్ని ఎటు చేయాలనో ఉపాధి కల్పించి చూస్తాను నేను వర్కౌట్.
బాగుపడతారు సార్. అదొక్కటే సార్,
సార్ సార్ ఒక ఫోటో సార్ మేము
ఎట్రా ఎట్రా ఎట్రమ్మా, నువ్వు కూడా రా రా ఇట్రా అమ్మా, ఇట్రా ఇట్రా అమ్మా, నిలబడుకోమ్మా.
అదొక్కటే సార్.
ఓకే
నేను కూడా జాయిన్ అవుతాను.
రమ్మ రా.
సార్. ప్రేమ
నువ్వు కరెక్ట్గా ఇస్తున్నావు అందరికీ?
ఇస్తున్నాను సార్. నేను అంగన్వాడీ అయినా వీళ్ళు పెన్షన్లు ఖాళీ ఉందనగానే దాంట్లో జాయిన్ అయ్యి పెన్షన్ నేను తీసుకొని చేస్తున్నాను సార్.
ఎంతమందికి ఇస్తున్నావు నువ్వు మంత్లీ?
ఇక్కడ ఒక thirty seven sir, thirty seven sir S T కాలనీలోను థర్టీ సెవెన్ చేస్తున్నాను సార్, ముప్పై ఏడు చేస్తున్నాను సార్.
ఏమ్మా ముప్పై ఏడు చేస్తావు ఈ ఒక రోజులో ఈఎస్సీ కాలంలో.
అవును సార్, ఎస్టీ కాలనీ. అవును సార్, అవును సార్.
అచ్చా, ఇప్పుడు వీళ్ళకందరికీ సాటిస్ఫాక్షన్ లెవెల్ పెడుతున్నావు, అవన్నీ కరెక్ట్గా పెడుతున్నారా?
Yes sir sir yes sir జిల్లాలో
ఈ ఈ ఫంక్షనల్స్ కూడా వీళ్ళకి కూడా మెసేజ్ ఇస్తున్నారా?
ఎస్ సార్ సార్ మనకు జిల్లాలో కొద్దిగా నెగటివ్ ఉన్న వాళ్ళని, తక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్న వాళ్ళని అయితే మన జిల్లా స్థాయిలో ఒకసారి పిలిచి మాట్లాడుతున్నాం సార్.
అట్ట కాదు, వీళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా మీరు?
అదైతే ఇస్తున్నాం సార్. ఎవరికైతే అంటే సార్ ఎవరు కంప్లైంట్ చేశారని అయితే పెట్టట్లేదు సార్.
మీరు వచ్చిన తర్వాత
ఎవరి మీద అయితే
అటు కాదు, ఎంతమంది అభినందించారు, ఎంతమంది బాగున్నారు, ఎంతమంది లేరు అంటే అప్పుడు వాళ్ళలో కూడా మార్పు వస్తుంది.
ఎంతమంది అదైతే చెప్తున్నాం సార్, అది చెప్తున్నాం సార్.
సార్ మాకు ఒకటో తేదీ కల్లా జీతం పడుతుంది సార్. మీరు వచ్చిన తర్వాత నుంచి ఒకటో
మీకు అంత జీతాలు అవన్నీ కరెక్ట్గా ఉంటాయమ్మా?
బాగా బాగా సార్
తేదీ నుంచి వస్తున్నాయి సార్.
కష్టపడి మీ జీతాలు వస్తున్నాయి, వాళ్ళకు కూడా సరిగా చూసుకోవాలి మీరు.
బాగా వస్తుంది.
మళ్ళా భవిష్యత్తులో కూడా ఏం చేయాలనో మిమ్మల్ని చూసుకుంటాం, వాళ్ళని కూడా మీరు చూసుకోవాలి.
సార్ మాకు ఇక్కడ ఎంత ఆనందం సార్, సంతోషం సార్.
మాకు ఇంటికి
Thank you అమ్మా, thank you,
బాగా
అసలు పండగ
thank you
వచ్చిండు సార్.
వచ్చినట్టుంది సార్
ఎస్టీ కాలనీకి రావాలని ఎంత
అమ్మా, thank you, thank you
నిజంగా.
కోరుకున్నామో
సార్ మా పేద కుటుంబానికి
సార్ నాకు ఏదన్నా
Thank you తల్లి.
వచ్చిన దానికి
జాబ్ వచ్చేలాగా చూడండి సార్.
అది చెప్పానమ్మా, కలెక్టర్తో నుండి వచ్చినాడు. నువ్వు కలెక్టర్ వచ్చినావు చెప్తాను.
మాకు ఎస్టీ కాలనీకి రావాలని ఎంతగానో కోరుకున్నాము
సార్ మాకు పుట్టే
ఏమ్మా
ఎస్టీ కాలనీకి రావాలని ఎన్ని దేవుళ్ళు కోరుకున్నాము సార్.
సార్, మాకు ఇంత సంతోషం సార్, సంతోషం
అసలు మా ఇంటికి
thank you
sir.
వస్తారని ఎప్పుడు అనుకోలేదు సార్ మేము.
నా thank you అమ్మా, thank you.
మీరు మా కుటుంబ ఎస్టీ కాలనీకి
మీ పాప మా స్కూలే,
మీ దగ్గర
వచ్చారు
మా స్కూల్
ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు బాగా చదువుకుంటున్నారమ్మా? నేర్చుకుండ నేర్చుకోవడం
బాగానే ఏ ఏబిసిడీ మొత్తం చెప్పచ్చు అమ్మ.
అమ్మాయి చెప్తుంది సార్ అన్ని, ఏదైనా అడిగినా చెప్తుంది.
ఏమ్మా ఇది
చెప్పినా హ్యాపీ చెప్పినా కాదే కావాలి తాతయ్య
తాతయ్య తాతయ్య అంటుంది నిన్ను.
నమస్కారం తాత, నమస్కారం
Apple,
చెప్పమ్మా.
చెప్పు. నమస్కారం.
apple, yellow, car, dog, elephant, fish, grapes, hen, tiger, ice cream, umbrella,
Ice cream ice cream.
sir మరి
van, watermelon, Christmas tree, bag, zebra.
Good, congratulations.
తాతయ్య తాతయ్య అంటుంది సార్ నేను, తాతయ్య అంటుంది సార్ నిన్ను, తాతయ్య వస్తాడు అంటుంది, సైకిల్ తాతయ్య వస్తాడు
సైకిల్ తాతయ్య సైకిల్
మేము వచ్చినప్పుడు సైకిల్ తాతయ్య వస్తున్నాడా మా ఇంటికి అని అడిగారు.
మిమ్మల్ని ఎక్కడ చూసినా బాగా ఐడెంటిఫై చేస్తుంది సార్,
సార్. మేము ఎవరు చెప్పలే సార్,
Good,
ఎక్కడ చూసినా
నువ్వు
I'm very happy అమ్మా.
మా చెప్తుంది సార్.
పిల్లలు బాగా
మన ముఖ్యమంత్రి గారి
ఎవరు కూడా చెప్పలే.
ఒక్కటే సార్ ఆ పాపకి అలా
పేరేందమ్మా?
చైత్ర,
మన ముఖ్యమంత్రి గారి పేరేంటి?
జరిగి మాకు ఆ పాప గురించి
మన ముఖ్యమంత్రి సార్ పేరు ఏం పేరు?
పాపం సార్ మాకు బాధ బాధకరంగా ఉంది, బాగా బాగా ఇదిగా.
Chandrababu Naidu.
Good good తల్లి, గుడ్.
సైకిల్ తాతయ్య,
షేకండి.
ఏయ్ ఎట్లా పడుకో, అటు చూడు, అటు ఫోటో చూడు, నువ్వు గుర్తుంటావు నాకు.
సైకిల్ తాతయ్య తాత పట్టుకుని సార్ మీరు మీ జన్మలో నేను మర్చిపోయాను సార్.
ఎక్కడున్నా మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తుంది సార్.
Thank you అమ్మా, thank you.
అమ్మాయిది ఒక్కటే సాయం చేయండి
అది చూద్దాం.
సార్
సార్ మాకు.
చెప్పా, కలెక్టర్ చెప్పానమ్మా, ఏ మాత్రం డెఫినెట్గా చేస్తాను.
సార్
అది కాక వాటి ముందు చూడండి, కాకపోతే ఏం చేసుకోండి.
Yes sir, నేను ఎస్.
నమస్కారం అమ్మా.
అదే సార్ సార్
నమస్తే అమ్మా.
తాత.
మీరు కూడా సార్.
బాయ్.
సార్.